మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ హాయ్ నమస్తే వెల్కమ్ టు రెడ్ టీవీ నేను మీ ప్రత్యూష ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దమ్ బాలాజీ గారు మనతో ఉన్నారు సార్తో మాట్లాడే తెలుసుకుందాం నమస్తే సార్ సార్ హరిహర టైం టైంలో మనం చూసాం అంటే ఆ సినిమాకి ఎంత నెగిటివిటీ వచ్చిందో అంటే ఇటు వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళు కావచ్చు మొత్తం కూడా దాన్ని బాగా నెగిటివ్ చేశారు కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ఓజీ సినిమా విషయంకి వస్తే అసలు వైసీపీ పార్టీ నుంచి ఎలాంటి నెగిటివిటీ లేదు ఇప్పుడు వినిపిస్తున్న వార్త ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి వ్యతిరేకంగా ప్రచారాలు చేయొద్దంటూ కూడా చెప్పుకొస్తున్నారు కూడా వార్తలు వస్తున్నాయి ఎందుకు సార్ అంటే జగన్ గారు ఏమైనా భయపడ్డా చెప్పచ్చా యా ఖచ్చితంగా వైసీపీ దీని మీద అంత నెగిటివిటీ అయితే చేయలేదు చేయాలని కొంతమంది ట్రై చేశారు లేదని చెప్పలేము ఓజీ అంటే ఒక్కసారి కూడా గెలవలేనోడు లేకపోతే ఒంటరిగా పోటీ చేసి గెలవలేనోడు ఇలాగంతా పెట్టారు వాళ్ళు అట్లాగే ఇప్పుడు కూడా పోయిందంట కదా ఓజీ అని ఓజీ మళ్ళీ మళ్ళీ జాని అంట కదా అని ఇలాగ పోస్టులు కనబడుతున్నాయి కాకపోతే ఒక ఆర్గనైజర్డ్గా వైసీపీ వాళ్ళు దీని మీద నెగిటివ్ క్యాంపెయిన్ అయితే చేయట్లేదు మన ఆయన అంబటి రాంబాబు కూడా ఇది సక్సెస్ కావాలని కోరుకున్నాడు అయితే ఆ కొంత విమర్శలు అయితే ఉన్నాయి అంటే వైలెన్స్ని ఇంత స్థాయిలో చూపించడం అవసరమా పవన్ కళ్యాణ్ మామూలుగా ఉపన్యాసాలు ఇస్తుంటాడు వ్యతిరేకం అని మాట్లాడుతుంటాడు తన దీంట్లో యూత్ ని చెడగొట్టే విధంగా ఇంత దారుణమైన వైలెన్సు అవసరమా దాదాపు యూఏ సర్టిఫికేట్ ఇవ్వాలంటే వంద కట్లు సెన్సార్ బోర్డు చెప్పింది అందుకని గా ఏ సర్టిఫికేట్ ఇచ్చి రెండు నిమిషాల ఒక లెంగ్త్ అని కూడా తీసేశారు అంటే ఏ సర్టిఫికేట్ పవన్ కళ్యాణ్ సినిమాలకు మామూలుగా రావు అలాంటిది అంత వైలెన్స్ అవసరమా కత్తి పట్టుకొని స్టేజ్ మీదకి వెళ్ళడం అవసరమా ఇలాంటి అయితే వాళ్ళు చేశారు వైసీపీ వాళ్ళు అందులో రీజన్ కూడా ఉంది ఆ విమర్శలు తప్పేం కాదు ఎవరైనా చేయొచ్చు అట్లాగే ఇటు అల్లు ఫ్యాన్స్ కూడా అల్లు ఒక స్మగ్లర్ క్యారెక్టర్ వేస్తే మాత్రం పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ ఫ్యాన్స్ కానీ విమర్శించారు కదా ఇప్పుడు ఈయన మాత్రం ఇలాంటి ఒక గ్యాంగ్స్టర్ అందరినీ నరుకుతున్న గ్యాంగ్స్టర్ తప్ప ఇంకేం లేదు అతను చేసింది ప్రజలకు చేసింది ఏం లేదు దాంట్లో ఒక గ్యాంగ్స్టర్గా ఉండి అలా చేయడం కరెక్ట్ అయినా అప్పుడు మమ్మల్ని విమర్శించారు కానీ వాళ్ళు అంటున్నారు అయితే ఆర్గనైజ్డ్ మామూలుగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కాదేది రాజకీయాలకు అనర్భం అన్నట్టుగా ప్రతిదీ రాజకీయాలు అక్కడ సినిమా అనేది కాదు ఏ విషయమైనా రాజకీయాలకు అతీతంగా ఏది ఉండదు అక్కడ మొత్తం రెండుగా చీలిపోయారు తెలుగుదేశం వైపు ఇటు వైసీపీ వైపు తెలుగుదేశం అంటే ఇంక్లూడింగ్ జనసేన కూడా చెప్పుకోవచ్చు సో ఈ ఈ కూటమి ఒకవైపు మిగతా వాళ్ళు ఒకవైపుగా చీలిపోయారు కమ్యూనిస్టులు కూడా ఈ రెండిట్లో ఏదో ఒక గ్రూప్లో ఉంటున్నారు ఒకవేళ మనలాంటి వాళ్ళు గ్రూప్లో లేవంటే కూడా వాళ్ళు ఒప్పుకోరు మనం తెలుగుదేశాలను విమర్శిస్తే నువ్వు మా ఇనిమే అని తెలుగుదేశం వాళ్ళు అంటారు వైసీపీ వాళ్ళు విమర్శిస్తే నువ్వు మా ఎనిమే అని వైసీపీ వాళ్ళు అంటారు అంటే ఈ రెండు తప్ప ఇంకా మూడవ ప్లేస్ ఉంటుందని కూడా ఒప్పుకోరు అనమాట అంత దారుణంగా అక్కడ పరిస్థితి ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో సో అందుకని హరిహర వీరుమల్లికి యాంటీగా బాగా క్యాంపెయిన్ చేస్తారు వయసు పాళ్ళు గా చాలా పెద్ద ఎత్తున చేశారు అయితే దీనికి వ్యతిరేకంగా మాత్రం అంత ఆర్గనైజ్డ్ క్యాంపెయిన్ అయితే నెగిటివ్ క్యాంపెయిన్ చేయలేదు దీనికి కారణం ఏంటంటే జగన్ క్లియర్ గా చెప్పాడు పవన్ కళ్యాణ్ సినిమాల జోలికి వెళ్ళకండి అని ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాల జోలికి కాకుండా అంతకు ముందు కూడా ఇటు భైరవం కావచ్చు ముందు నాని సినిమాలకు కావచ్చు ఇలా నెగిటివ్ సినిమాల మీద లైలా సినిమా కావచ్చు వీటి అన్నిటి మీద కూడా వాళ్ళు నెగిటివ్ గా రంగంలో దిగారు దానికి వాళ్ళ కారణం చెప్పేది ఏంటంటే మమ్మల్ని గురించి ఆ సినిమా ఫంక్షన్ లో ఎందుకు మాట్లాడతారు పదకొండు అని మాట్లాడడం వల్ల కదా మేము చేసిందండి పదకొండు అని మాట్లాడినా కూడా వీళ్ళు చేయకూడదు ఎందుకంటే ఆ ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ ఇయర్స్ పృథ్వీ పదకొండు మేకలు అనేది ఎవరికి కూడా అర్థం కాలేదు నిజానికి వీళ్ళు చెప్పడం వల్లనే ఎక్కువ మందికి తెలిసింది సో ఎప్పుడైనా కూడా ప్రతిపక్షం ఏం చేయాలంటే ప్రజల పక్షాన పోరాడాలి అప్పుడు ప్ర ప్రతిపక్షానికి ప్రజల్లో మద్దతు పెరుగుతుంది అట్లా కాకుండా నువ్వు వ్యక్తిగతంగా నిన్ను తిట్టాడు కాబట్టి సినిమాను తిట్టితే సినిమాలకు ఫ్యాన్స్ ఉంటారు ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు అనవసరంగా ఫ్యాన్స్ని దూరం చేసుకోవడం ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో చాలామంది వైసీపీ అభిమానులు కూడా ఉంటారు జగన్ అభిమానులు పొలిటికల్గా జగన్ అభిమానిస్తారు సినిమా పరంగా పవన్ కళ్యాణ్ అభిమానిస్తారు అట్లాంటప్పుడు వాళ్ళు పవన్ కళ్యాణ్ ని దారుణంగా తిట్టడం వల్ల దూరం అవుతారు ఆ అభిమానులు కూడా దూరం అవుతారు సో ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ ని గా వ్యతిరేకించడం వేరు ఆయన సినిమా హీరోగా వ్యతిరేకించడం వేరు సో రెండోది ఏంటంటే సినిమా ఇండస్ట్రీ ఆల్రెడీ సమస్యల్లో ఉంది ప్రొడ్యూసర్లే కాకుండా సినిమాల వర్కర్స్ యూనియన్స్ అందరూ గొడవలు చేస్తున్నారు వాళ్ళకి సమస్యలు ఉన్నాయి అలాంటప్పుడు ఒక సినిమాని ఫ్లాప్ చేస్తే దాని ఎఫెక్ట్ మిగతా సినిమాల మీద పడుతుంది వర్కర్స్ ఉద్యోగాల లైవ్లీహుడ్ మీద పడుతుంది ఇవన్నీ ఉంటాయి అది అవసరం లేదు దానివల్ల ఎటువంటి ప్రజలకి ఎటువంటి మేలు కూడా జరగదు ఇప్పుడు ఈ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఏమన్నా మేలు కానీ కీడు కానీ జరుగుతుందా ఏమీ జరగదు కానీ సినిమా ఇండస్ట్రీలో డిపెండ్ అయిన దాదాపు లక్ష మంది పరోక్షంగా ప్రత్యక్షంగా డిపెండ్ అయిన ఉంటారు వాళ్ళకి సినిమాలు హిట్ కావడం అవసరం ఒక సినిమా హిట్ గా అయితే ఎంతో ఉత్సాహంగా మరిన్ని సినిమాలు తీస్తారు ఒక సినిమా పెద్ద సినిమాలు ఫ్లాప్ అయితే అంతే నిరుత్సాహం ఉంటుంది భయపడతారు ప్రొడ్యూసర్లు కూడా అందుకని ఏ సినిమా అయినా కూడా అది మనకు నచ్చిన నచ్చకపోయినా ఆ హీరో మనకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు కానీ ఆ సినిమా హిట్ కావాలని కోరుకోవాలి తప్ప ఫ్లాప్ కావాలని కోరుకోవద్దు కానీ ఈ మధ్య ఏమైపోయింది ఫ్లాప్ చేయాలి అని ప్లాన్ కట్టుకొని ఒక మాదిరి ఉండే సినిమాను కూడా నెగటివ్ నైట్ నైట్గా ప్రచారం చేయడం వల్ల జనములు ఏమవుతుందంటే ఎందుకు చూద్దామని ఆగిపోతారు వెళ్ళేవాళ్ళు కూడా చాలా మంది రివ్యూలు చూసి లేకపోతే అభిప్రాయాలు చూసి కూడా పోతుంటారు ఫేస్బుక్ లో లో ఇన్స్టాలో అభిప్రాయాలు చూసి కూడా ఎందుకంటే ఇవాళ డబ్బులు ఖర్చు పెట్ట ఒక సినిమా చూడాలంటే మినిమం ఒక వ్యక్తికి ఐదు వందలు అయితే మినిమం అవుతుంది సో అలాంటిది ఇద్దరు ఒకడే పోయి సినిమా చూడరు కదా ఎవరు ఒకరు వెళ్తారు ఇద్దరు వెళ్తే వెయ్యి రూపాయలు మినిమం అవుతుంది ఫ్యామిలీ నలుగురు వెళ్తే రెండు వేలు అవుతుంది ఇలాంటి కండిషన్ లో ఈ ప్రభావం అనేది పడుతుంది ఖచ్చితంగా అంటే ఇంత డబ్బులు పెట్టి ఇప్పుడు చూడాలా ఇంకా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సినిమాకి అయితే లకి అక్కడ వెయ్యి రూపాయలు పెట్టారు ఇక్కడ ఎనిమిది వందలు పెట్టారు సో వెయ్యి రూపాయలు అంటే ఇంకొక ఐదు వందలు వేసుకుంటే థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సినిమాకి అవుతుంది సో ఎంత పెట్టాలా అనే ఒక అయితే వస్తారు సో అందువల్ల జగన్ ఎందుకు భయపడ్డా అంటే కి కూడా ఇవన్నీ అర్థమైనాయి అంటే మనం పవన్ కళ్యాణ్ అటాక్ చేయడం వల్ల మనకే నష్టం జరిగింది అనేది ఎన్నికల తర్వాత జగన్కి అర్థమైంది ఎందుకంటే అంత ముందంతా తో సహా అందరూ పవన్ కళ్యాణ్ మీదనే అటాక్ చేశారు ఏది ముగ్గురు బారీలని లేకపోతే వ్యక్తిగతంగా అటాక్ చేశారు ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద వేరే ఇష్యూస్ గా మాట్లాడడానికి లేదు అతను అధికారంలో ఉంటే అతను కరప్షన్ ఇంకోటో మాట్లాడచ్చు ఇంకేం మాట్లాడతారు నెగిటివ్గా నెగిటివ్గా మాట్లాడడానికి లేక వ్యక్తిగతమైన అజెండా తీసుకొని అది కూడా అతను క్లియర్గా అందరికీ తెలుసు అతను లైఫ్ అతనేమీ సీక్రెట్ అఫైర్లు పెట్టుకోలేదు పెళ్ళి విడాకులు ఇచ్చాడు పెళ్లి చేసుకున్నాడు అదేం తప్పు లేదు ఇవాళ అయితే కామన్ అయిపోయినాయి ఇవాళ జనరేషన్కి అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయితో కలిసి ఉండడం అనేది పెద్ద విషయంగా లేదు ఇవాళ మారుస్తూనే ఉన్నారు అందరూ కాబట్టి ఈ అఫైర్లు అనేది లేకపోతే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు అనేది అసలు మ్యాటరే కాదు జనాలకు కూడా దానివల్ల ఏం ఉపయోగం లేదు నష్టం పవన్ కళ్యాణ్ నలుగురు పిల్లల అనుకున్నాం ముగ్గురే అనుకో నలుగురు వీళ్ళు చెప్పే నలుగురు అనుకుంటే కూడా జనాలకు ఏంటి నష్టం ఏంటి కాబట్టి ఇవన్నీ రివ్యూ చేసుకున్నారు అంటే మనం ఎందుకు ఓడిపోయినాము మన స్ట్రాటజీలో ఏంటి అనేది సో జగన్ రియలైజ్ అయ్యాడు మనం పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగతంగా అటాక్ చేయడదు పొలిటికల్గా మాత్రమే అటాక్ చేయాలనే విషయం వాళ్ళు రియలైజ్ అయ్యారు అయిన తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలను కూడా మనం అటాక్ చేయడం కరెక్ట్ కాదనేది వాళ్ళు అర్థమైంది రెండవది ఏంటంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా మీద తెలుగుదేశం యంత్రాంగం విపరీతంగా విరుచుకుపడుతుంది వైసీపీ సోషల్ మీడియా మీద అది కూడా కొంత కారణం అంటే మనం ఎక్కువగా పవన్ కళ్యాణ్ మీద చేస్తూ ఉంటే వీళ్ళ దృష్టికి వెళ్తాము రేపు మనల్ని ఏదో ఒక కారణంతో అరెస్ట్ చేయొచ్చు ఎందుకంటే కోర్టులు ఇవన్నీ బెయిల్ ఇవ్వచ్చు కానీ ఈ లోపల బాధలు అయితే పడాలి కదా జైలుకి వెళ్ళాలా లాయర్లు పెట్టుకోవాలి ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా ఏ వన్ మినిమమ్ అయితే వన్ మంత్ జైల్లో ఉండాలి ఈ లోపల పోలీసులు ఒక్కొక్కసారి అక్రమంగా అరెస్టు చేసి కొడుతున్నారు సో కే కేసులు పెట్టేసి కొడుతున్నారు సో ఇవన్నీ భరించాలి కాబట్టి ఎందుకులే అనేది కూడా కొంత వచ్చింది వైసీపీ సోషల్ మీడియాలో కూడా భయం అనేది ఖచ్చితంగా వచ్చింది ఎంత ఎన్ని కథలు చెప్పినా బయటికి ఫ్యామిలీ సపోర్ అవుతారు కదా ఫ్యామిలీ సపోర్ట్ అవుతారు కాబట్టి ఫ్యామిలీ కూడా ఒత్తిడి చేస్తారు నీకేమన్నా జగన్ నీకేమన్నా డబ్బులు ఇస్తున్నాడా నీకేమన్నా హెల్ప్ చేస్తున్నాడా నువ్వెందుకు పవన్ కళ్యాణ్ క్యాంటీగా మాట్లాడతావు లేకపోతే చంద్రబాబు యాంటీగా ఎందుకు మాట్లాడతావు అని ఇంట్లో నుంచి కూడా ప్రజలు వస్తుంది నువ్వు అభిమానం ఉంటే అభిమానం చూపించుకోగాని వాళ్ళ మీద నైట్ పోస్టులు పెట్టి నువ్వు జైలుకి వెళ్తే మాకు ఇబ్బందులు కదా డబ్బులు ఖర్చు పెట్టాలి మనం ఇవన్నీ ఫ్యామిలీ ప్రెజర్స్ కూడా ఉంటాయన్నమాట సో అది కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు అంటే లోకేష్ రెడ్ బుక్ అనేది కొంత పనిచేసింది ఈ విషయంలో అట్లాగే జగన్ కూడా రిలీజ్ అయ్యాడు అందుకనే జగన్ ఎక్కడ మాట్లాడినా గా చంద్రబాబు మీద అటాక్ చేస్తారు తప్ప పవన్ కళ్యాణ్ మీద అటాక్ అనేది బాగా తగ్గిపోయింది ఇంతకుముందులాగా దత్తపుత్రుడు ఈ మాటలు ఆగిపోయినాయి పవన్ కళ్యాణ్ ఆయన పిలుస్తున్నారు ఈ మధ్య అతన్ని